హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. నేను మీ సౌందర్య వెంకటేష్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోతే, నేను పొద్దున్నే పిల్లలకి బాక్స్ పెట్టి స్కూల్కి అయితే పంపించేశాను. పంపించేశాక మా ఆయన నేను తణుకైతే వెళ్తున్నామండి. ఆ హైవే పైనుంచి డైరెక్ట్ లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే విజయవాడ వస్తుంది మనకి. సో మనం రైట్ సైడ్ అయితే వెళ్ళాలి. తణుకు అయితే వెళ్తున్నామండి ఒక చిన్న పనుండి. సో మేము వెళ్ నేను వెళ్ళే ఊరు మీకు కూడా చూపిద్దామని నేనైతే షూట్ చేస్తా. మనకి ఇక్కడ విజయవాడ నుంచి అయితే ట్రైన్స్ వస్తాయండి. ఏలూరు ఏలూరు వచ్చిన తర్వాత పూళ్ళ, చేబ్రోలు, భీమడోలు, తాడేపల్లిగూడెం, రాజమండ్రి, అటు తాడేపల్లిగూడెం స్టేషన్ ఉంటుంది. మధ్యలో భీమడోలు అలాగే చేబ్రోలు దగ్గర కూడా ఉంటుంది. సో ఇది వచ్చేసి చేబ్రోలు రైల్వే స్టేషన్ అనమాట, దగ్గరలో ఉంది మనకి. ఇక్కడ నుంచి ఇలా డైరెక్ట్ హైవే అనమాట, తణుకు డైరెక్ట్ వెళ్ళిపోయి అక్కడ నుంచి ఒక చిన్న ఊరే. అవునండి, ఇంతకీ పని మీద వెళ్తున్నామన్నాం కానీ ఆ పని ఏంటో మీకు చెప్పలేదు కదా. మా అత్తయ్య గారు అయితే మా ఆయన టెన్త్ క్లాస్లోనే ఉన్నప్పుడు చనిపోయారు. మా మావయ్య గారు చనిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది. సో వాళ్ళిద్దరూ లేరు కాబట్టి మా అత్తయ్య మావయ్య తరపున ఎవరైనా బంధువులు ఏదైనా ఫంక్షన్ చెప్పినా, ఏమైనా కార్యక్రమం అయినా, ఏమైనా హాస్పిటల్ ఇబ్బంది అయినా సరే, ఎలాంటి కార్యక్రమాలైనా సరే మేమైతే వెళ్ళి చూడటం అయితే జరుగుతుంది. సో ఆ పని మీదే ఇప్పుడైతే వెళ్తున్నాం. మా అత్తయ్య గారు వాళ్ళ అక్క, పెద్ద అత్తయ్య వాళ్ళ మావయ్య గారు చనిపోయారు కాబట్టి అత్తయ్యని చూద్దామని మేమైతే వెళ్తున్నాం. మా సైడ్ అయితే పలకరించడం అంటారండి. సో చనిపోయిన తర్వాత పెద్ద కర్మ అయ్యేలోపు స్వీట్ పట్టుకుని అయితే వెళ్ళి చూసి వస్తారు. సో మీ మీకు తెలిసిన చోట్ల ఇలాంటి పద్ధతి అయితే ఉందా? ఉంటే కామెంట్లో చెప్పండి నాకు. సో పలకరింపుకైతే వెళ్తున్నాం మేము. ఫస్ట్
మాకు journey two and half hours అయితే పడుతుంది. సో మధ్యలో దాహంగా ఉందని ఒక చోటనైతే సోడా తాగుదామని ఆపాము. టోల్ ప్లాజా ఇది. టోల్ ప్లాజా నుంచి కొంచెం ముందుకెళ్ళాక సోడా బండి అయితే మాకు కనిపించింది అనమాట. అక్కడైతే ఆగాము. సో మా ఆయన ఎలా మాట్లాడుతున్నారో చూడండి.
ఆవిడ మాట తీయండి, నేను తోకలు లేపుతాయి. ఇదిగో నీళ్ళ జాగ్రత్త కూరగాయలు
నిజమే.
ఇసురుకున్నాయి దోమలకి.
ఈగలు కుట్టేస్తాయి కదండి.
చెప్తే ఎందుకు ఇస్తారు? మనం ఎందుకు ఇస్తున్నాం మళ్ళీ?
పుట్టినరోజుకి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నా మీద మా ఆయన గారు జోకులు బాగా వేస్తారండి. రెండు కుళ్ళు జోకులు అయితే వేశారు, అక్కడ నవ్వలేకపోయాము. సో సోడా అయితే తాగేసి అక్కడి నుంచి బయలుదేరిపోయాము. మనమైతే తణుకు రీచ్ అయిపోయాము. దువ్వండి, దువ్వ వచ్చేసామండి. దువ్వలో దానం తల్లి గుడి అండి అది. సో తణుకు ఫైనల్లీ తణుకు వచ్చేసాము. సో తణుకు వచ్చిన తర్వాత మనం ఇక్కడ రోడ్డు అయితే రిపేర్ వర్క్ జరుగుతుంది. ఇది తణుకు గవర్నమెంట్ హాస్పిటల్, జిల్లా ఆసుపత్రి, చాలా పెద్దగా ఉంటుంది. సో మనం వెళ్తున్నాం కాబట్టి స్వీట్ తీసుకెళ్ళాలి కాబట్టి ఇక్కడే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర స్వీట్ అయితే తీసుకున్నాము. తీసుకుని అత్తయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరాము. ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఊరి దగ్గరలో వేడివేడిగా బజ్జీలు వేస్తున్నారనమాట. సో అక్కడ కూడా కొన్ని బజ్జీలు కట్టించుకుని అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి భోజనం చేసేసాము. సో అత్తయ్య మేము వెళ్ళేటప్పటికి ఎదురు చూస్తున్నారు. లంచ్ చేసి అయితే మేము బయలుదేరిపోయేటప్పుడు వీడియో షూట్ చేసా. అత్తయ్య, మావయ్య, మా మరిది గారు అనమాట. ఆయన పక్కనున్న ఆయన మరిది గారు, మావయ్య గారు, ఈయనే మా మరిది గారు. సో అత్తయ్య వాళ్ళకి అత్తయ్య గారు వాళ్ళకి కోల్డ్ ఫామ్ ఉంది. సో అదంతా కోల్డ్ ఫాము. సో అక్కడికి వర్క్ చేసుకోవడానికి వచ్చారనమాట. టీ తాగేసి ఇంకా రిటర్న్ పెద్ద అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి బయలుదేరిపోయాం. సో ఏలూరు బయలుదేరేటప్పటికి సో చీకటి పడిపోయింది అనమాట. చీకటి పడిపోయిన తర్వాత పిల్లలు కూడా వచ్చేసి ఉంటారు అనుకున్నాము, వచ్చేసారు కూడా, ఇంటి దగ్గర చూసుకున్నారు. సో నాగమ్మ తల్లి గుడి అండి అది, పోళ్ళ దగ్గర ఉంటుంది. మీకు వెళ్ళేటప్పుడు చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు నాకు. నాగమ్మ తల్లి గుడి ఒకరోజు వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తా, ఫేమస్ అనమాట. అలాగే భీమడోలు అయ్యప్ప స్వామి గుడి. ఇంకా చీకటి అయిపోయింది. అలాగా మా ప్రయాణం అయితే సాగింది. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా ఇద్దరు అత్తయ్యల ఇంటికి వెళ్ళి వచ్చేసామన్నమాట. సో అంతేనండి, ఇక మనం మన ఊరి దగ్గరికి వచ్చేసాము. మన వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. మన వీడియోలో ఏమైనా తప్పులుంటే ప్లీజ్ క్షమించేసేయండి. సో మన వీడియోని చూసినందుకు చాలా thank you. మనం మార్నింగ్ వెళ్ళినప్పుడు అమ్మవారి దగ్గర దండం పెట్టుకున్నాం కదా, సో అమ్మవారు అనమాట ఈవిడి. వచ్చేసాం మనం ఫైనలీ. సో మన వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you all ఇప్పటి వరకు మన ఛానల్ని చూసినందుకు.